హలో నమస్కారం అండి అందరికీ. రాగి కుడుములు చేసే విధానము. ఇవి లోటా నీళ్ళండి. అవి ఏ నీళ్ళు అనుకుంటారా? అవి కాదు, కొబ్బరి మిక్సీలో పట్టాం, దాంట్లో వాటర్ వేసి అవి వేసి కలిపానండి ఆ నీళ్ళే. ఒక కప్పు బెల్లం, ఒక కప్పు కొబ్బరి తురుము, హై ఫ్లేమ్లో పెట్టుకోండి. బెల్లం కరిగే వరకు మరిగించుకోండి. చిటికెడు ఉప్పు, రాగిపిండి చాలా మంచిదండి ఆరోగ్యానికి. రాగిపిండి, కొబ్బరి, బెల్లం. కొబ్బరిలో ఫైబర్ ఉంటుంది, రాగిపిండిలో కాల్షియం ఉంటుంది, బెల్లంలో ఐరన్ ఉంటుంది. ఇవి మూడు ఆరోగ్యానికి మంచిది. ఒకసారి చేసుకుని ట్రై చేసి చూడండి. సమ్మర్ వెకేషన్కి బాగుంటాయి. పిల్లలకి ఉండి రోజుకోటి బాగుంటుంది. రోజు చేసుకోవటం అంటే కుదరదు అనుకో, అప్పుడప్పుడు చేసుకోండి. బెల్లం కరిగిపోయిన తర్వాత బెల్లం కరిగిందో లేదో చూసుకోండి. కరిగిపోయిందండి బెల్లం.
రాగి పౌడర్ వేసేయండి. తిప్పుతూ ఉండండి, ఉండలు కట్టేస్తుంది. ఒకే దిక్కు ఉండలు కట్టేస్తే బాగుండదు. వేసుకుంటూ తిప్పుతూ ఉండాలి, ఉండలు కట్టకుండా చూసుకోండి. కొంచెం పిండి పడుతుంది. కొంచెం పిండి మిగిలిపోయింది అంటే కప్పుకి. నేను అన్నీ కరెక్ట్గా మెజర్మెంట్ అంటే చేయలేను, కానీ అన్నీ ఉజ్జాయింపు చేసేస్తాను, సరిపోతుంది. మీరు ఎక్కువ కావాలంటే ఎక్కువ తీసుకోండి, పిండి ఎక్కువ వేసుకోండి, కొబ్బరి తురుము కూడా ఎక్కువ పెంచుకోండి. జనాభా బట్టి ఎంత అంటే అంత. ఇదే ఉజ్జాయింపుని చేయాలని మీకు సరిపడా వేసుకోండి. అన్నీ ఎక్కువ అన్నీ టేస్ట్కి తగ్గట్టు ఉంటే బాగుంటుంది. ఎక్కువ తీసుకుంటే మెజర్మెంట్ ఎక్కువే వేసుకోండి, కొబ్బరి తురుము బెల్లము అన్నీ కూడా. ఇలా చేసుకుంటే చాలా బాగుంటాయి. కొంచెం ఉక్కిన తర్వాత మూత తీస్తే చల్లారిన తర్వాత కొంచెం వేడిగా ఉంది, వేడిగా ఉన్న తర్వాత కొంచెం చల్లారిన తర్వాత చేసుకుని చేయి కాలుతుందండి, వేడి వేడిగా ఉన్నాయి. ఇలా కుడుములు చేసుకుని పిండి అంతా ఇలా కుడుములు చేసి పెట్టుకోండి. ఇడ్లీ పాత్ర తీసుకోండి, దాంట్లో వాటర్ వేయండి, ఒక స్టాండ్ పెట్టుకోండి. ఇడ్లీలో స్టాండ్ ఉంటుంది కదా, ఇడ్లీలు వేసుకుని స్టాండ్ తీసుకోండి కిందది, అది పెట్టుకుని కొంచెం వాటర్ బాయిల్ అయిన తర్వాత కుడుములు వేసుకోండి. చేయి జాగ్రత్తగా పెట్టుకోండి, మరి ఉన్నాయి కదా, నీకు చేయి కాలుతుంది, ఆవిరి వస్తుంది పైకి, జాగ్రత్తగా పెట్టాలి. మూత పెట్టేసుకోండి. ఓ 5 మినిట్స్లో అయిపోతుంది. ఆల్రెడీ ఉక్కున్నది కాబట్టి పిండి 5 మినిట్స్ అయితే అయిపోతుందండి. 5 మినిట్స్ 10 మినిట్స్ అంతే.
ఈ కుడుములు హెల్త్కి చాలా మంచివి. అయిపోయింది, రాగి కుడుములు అయిపోయాయి. ఇదే విధంగా చేసుకుని చూడండి.